మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈరోజే గురు పౌర్ణమి ఎంతో శక్తివంతమైన రోజు గురు పౌర్ణమినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు ఇది పవిత్రమైన రోజు ఆషాఢ పౌర్ణమినే గురు పౌర్ణమిగా మనమందరం జరుపుకుంటాం ఇది పరమ పవిత్రమైన రోజు అయితే ఎంతో పవిత్రమైన ఈరోజు పొరపాటును కూడా ఇంట్లో ఆడవారు ఈ కూరను అస్సలు వండకూడదు ఈరోజు ఎవరూ ఈ కూరను తినకూడదు తెలియక ఈ కూరను ఈరోజు ఎవరైనా తిన్నారంటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి ధనమంతా కూడా ఖర్చైపోతుంది అనారోగ్యాల బారిన పడతారు చేతిలో రూపాయి కూడా మిగలదు ఈ రోజు తెలియకైనా సరే ఈ కూరను తింటే మహాపాపం తగులుతుంది నరకానికి పోతారు అడుకు తినే స్టేజ్కి వెళ్ళిపోతారు కనుక ఆడవారు గురు పౌర్ణమి రోజు పొరపాటును కూడా ఈ కూరను వండవద్దు ఎవరు ఈ రోజు తినవద్దు మరి ఇంతకీ గురు పౌర్ణమి రోజు ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక ఎంతో పవిత్రమైన ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లో ఆడవారు గుమ్మడికాయ పొట్లకాయ మరియు మొలక్కాడకూరను అస్సలు వండకూడదు కాదని ఈరోజు ఈ కూరలను తింటే కష్టాలు ఎదురవుతాయి చేతిలో రూపాయి కూడా మిగలదు వీటితో పాటు ఈరోజు మాంసాన్ని కూడా ముట్టుకోకూడదు హిందువులు ఏ పండుగ వచ్చినా ఆ రోజు మాంసం కూర తినకూడదు దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఈరోజు వెజ్ తినకూడదు మాంసం చేపలు రొయ్యలు ఆఖరికి గుడ్డు కూడా తినకూడదు కాదని తింటే మహాపాపం తగులుతుంది నరకానికి పోతారు అలాగే ఈరోజు గుమ్మడికాయ ములక్కాడ పొట్లకాయ కూరలను అస్సలు ఈరోజు తినకూడదు ఈ మూడు కూరలు గురు పౌర్ణమి రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోకూడదు తినకూడదు ముఖ్యంగా ఆడవారు ఈ కూరలను వండకూడదు ఎందుకంటే ఆడవారు ఏ కూరలు వండితే ఇంట్లో వారందరూ కూడా ఆ కూరలే తినేస్తారు కనుక ఆడవారు ఈ కూరలు వండవద్దు ఎవరు ఈ కూరలు తినవద్దు కాదని తిన్నారంటే మాత్రం ఏడు జన్మల దరిద్రం పడుతుంది ధనం ఖర్చయిపోయి చేతిలో రూపాయి కూడా మిగలదు మహాపాపం తగులుతుంది ఈరోజు ఈ కూరలు తింటే ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి గురు రోజు అందరూ ఈ ఆహార నియమాలు పాటించండి లేదంటే కష్టాలపాలవుతారు యోగా సాంప్రదాయంలో శివుణ్ణి దేవుడిగా చూడం ఆయనను ఆదియోగి మొట్టమొదటి యోగిగా భావిస్తాం పదిహేను వేల సంవత్సరాలకు పూర్వం హిమాలయ శిఖరాల్లో ఒక యోగి ప్రత్యక్షమయ్యాడు ఆయన ఎక్కడి నుండి వచ్చాడో ఆయన పుట్టుపూర్వోత్తరాలు ఏమిటో ఎవరికీ తెలియదు ఆయన తనను తాను పరిచయం చేసుకోలేదు ఆయన పేరు కూడా ఎవరికీ తెలియదు అందుకే ఆయన్ను ఆది యోగి మొదటి యోగి అని ప్రస్తావిస్తారు ఆయన వచ్చి కూర్చున్నాడు ఏమీ చేయలేదు ఆయన సజీవంగా ఉన్నాడనటానికి ఆయన కళ్ళ నుండి నిరంతరం స్రవించే పరమానంద బాష్పాలు తప్ప మరే సూచన లేదు ఆయన శ్వాస కూడా తీసుకుంటున్నట్లు కనిపించలేదు తమ ఊహకు కూడా అందని అనుభూతి ఏదో ఆయన అనుభవిస్తున్నాడని మాత్రం ప్రజలు గమనించారు వాళ్ళు ఆయన దగ్గరకు వెళ్లారు కొంతసేపు నిరీక్షించి చూశారు అయినా వాళ్లను ఆయన పఠించుకోలేదు ఇక వాళ్ళు వెళ్లిపోయారు ఏడుగురు మాత్రం అక్కడే ఉన్నారు ఎలాగైనా ఆయన నుండి నేర్చుకోవాలన్నదే వాళ్ళ కృత నిశ్చయం ఆదియోగి వాళ్లను పఠించుకోలేదు వాళ్ళు బ్రతిమలాడారు ఆ ఏడుగురు మీకు తెలిసినదేదో మాకు నేర్పమని అన్నారు అయినా ఆయన వాళ్లను విస్మరించాడు ఆదిగురువు ఆ ఏడుగురితో ఇలా అన్నాడు మీరు మూర్ఖులు ఇప్పుడు మీరున్న స్థితిని బట్టి చూస్తే కోటి సంవత్సరాలకు కూడా అది మీకు అర్థం కాదు దాన్ని తెలుసుకోవాలంటే మీరు కృషి చేయాలి అందుకు ఎంతో సాధన అవసరం ఇది వినోదం కోసం చేసేది కాదు అని చెప్పి ఆదియోగి ధ్యానంలోకి వెళ్ళిపోయాడు కాని వాళ్ళు పట్టు విడవకపోవటంతో ఆయన వాళ్లకు సంసిద్ధం అయ్యేందుకు కొన్ని సాధనాలు ఇచ్చారు దాంతో వాళ్ళు తమ సాధన మొదలుపెట్టారు రోజుల తరబడి వారాల తరబడి నెలల తరబడి సంవత్సరాల తరబడి సాధన చేశారు అయినా ఆదియోగి మాత్రం వాళ్లను పఠించుకోలేదు అలా వాళ్ళు ఎనభై నాలుగు సంవత్సరాల పాటు సాధన చేస్తూ వెళ్లారు ఎనభై నాలుగేళ్ల తరువాత రోజున సూర్యుడు తన సంచార దిశను మార్చి ఉత్తరం నుండి దక్షిణానికి పయనం ఆరంభించిన రోజున మన సాంప్రదాయంలో దీనినే దక్షిణాయనమంటున్నాం ఆదియోగి ఆ ఏడుగురు వంకా చూశాడు వాళ్ళు తేజోపాత్రులుగా వెలిగిపోతున్నారు పరిపూర్ణ పరిణితితో సన్నిధులై ఉన్నారు ఇంకా వారిని విస్మరించి వదిలివేయటం ఆయన వల్ల కాలేదు ఆయన వాళ్లను శ్రద్ధగా గమనించాడు మళ్లీ పౌర్ణమి నాటికి తాను వాళ్లకు గురువు కావాలని నిశ్చయించుకున్నాడు ఆ పౌర్ణమినే గురు పౌర్ణమి అంటారు గురు అంటే ఆదియోగి ఆది గురువుగా పరివర్తన చెందిన రోజు ఆయన దక్షిణముఖుడయ్యాడు అందుకే ఆయనకు దక్షిణామూర్తి అని పేరు వచ్చింది అప్పుడే ఆ ఏడుగురు శిష్యులకు యోగాశాస్త్రాన్ని ప్రసరింపచేశారు అందుకే దక్షిణాయనంలో వచ్చే మొదటి పౌర్ణమి గురు పౌర్ణమి గురు పౌర్ణమి అంటే ఆదిగురువు అవతరించిన రోజు అని అర్థం అలానే వేదవ్యాసుడు తన రెండు చేతులను పైకి ఎత్తి లోకమంతటికి నమస్కరిస్తూ చెప్పిన మాటలు ప్రతి ఒక్కరూ వినాలి వేదవ్యాసుడు తన రెండు చేతులను పైకి ఎత్తి లోకమంతటికి ఇలా చెప్పారు ఇతరులు మీ పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తే మీరు బాధపడతారు మీరు ఇతరుల పట్ల ఆ విధంగా ప్రవర్తించవద్దు పరమ ధర్మ పదాలన్నింటిలోకి ఈ ఒకే ఒక్క మాటను శుద్ధిగా పాటిస్తే మన సమాజం ఖచ్చితంగా అవుతుంది అని తన రెండు చేతులు పైకి ఎత్తి వేదవ్యాసుడు నమస్కరిస్తూ లోకానికి తెలియజేశాడు ఎంతటి విలువైన మాటలు చెప్పిన వ్యాదవ్యాసుడు మనందరికీ మొదటి గురువు అందుకే ఆయన్ను ఈరోజు పూజిస్తారు ఇక గురు పౌర్ణమి గురించి తెలుసుకుందాం గురు పౌర్ణమి తిథి అనేది ఈసారి జూలై ఇరవయో తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి జులై ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు పౌర్ణమి తిథి ఉంది మనం తిథిని గమనించినట్లయితే జులై ఇరవయో తేదీ రాత్రి పౌర్ణమి గడియలు ఉన్నాయి అలాగే జూలై ఇరవై ఒకటో తేదీ ఉదయం సూర్యోదయం సమయంలో పౌర్ణమి ఘడియలు ఉన్నందున ఈ రోజంతా పౌర్ణమిగానే పరిగణిస్తారు అందుకే ఈసారి జూలై ఇరవై ఒకటో తేదీన గురు పౌర్ణమిగా జరుపుకుంటున్నాము గురుదోషం తొలగిపోవాలంటే ఈ గురు పౌర్ణమి రోజు ఇలా చేస్తే మంచిది జాతకంలో గురుదోషం ఉంటే తొలగించుకునేందుకు గురు పూర్ణిమ చక్కని రోజుగా భావిస్తారు గురు ఆరాధన వ్యక్తి జాతకంలో బృహస్పతి స్థానాన్ని బలపరుస్తుంది అందుకే జ్యోతిష్య శాస్త్రంలో గురు దోషాన్ని తొలగించుకునేందుకు ఈ రోజును ఎంచుకుంటారు దేవగురువుగా భావించే బృహస్పతి పట్ల భక్తి గౌరవం చూపిస్తూ పెద్దవారిని పూజిస్తే జాతకంలో గురుగ్రహ బలం పెరుగుతుంది బృహస్పతి ఆశీర్వాదాలు పొందేందుకు గురుపూర్ణిమ రోజు మీకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువు పాదాలు తాకి వారి ఆశీర్వాదం తీసుకోవాలి వారికి వస్త్రాలు మిఠాయిలు వంటివి అందించాలి మీకు తోచిన విధంగా దక్షిణ సమర్పించుకోవాలి ఇలా చేయటం వల్ల జీవితంలో విజయం సాధిస్తారు గురు పూర్ణిమ రోజు మీరు గురువు ఆశీర్వాదం తీసుకోవటానికి వీలు లేకపోతే రావి లేదా మర్రిచెట్టును పూజించాలి ఆవుకు మేత తినిపించాలి వీలైతే బ్రాహ్మణుడికి తీపి పదార్థాలు ఇవ్వాలి ఇలా చేయటం వల్ల జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బృహస్పతి అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అవరోధాల నుండి బయటపడతారు మీ జాతకంలో గురుగ్రహ బలం పెరుగుతుంది గురు పౌర్ణమి రోజు అరటి మొక్కను పూజించటం వల్ల కూడా గురుదోషం తొలగిపోతుంది పసుపు వస్త్రాలు ధరించి బృహస్పతి మంత్రాలను నూట ఎనిమిది సార్లు పఠిస్తే చాలా మంచిది వ్యాసపూర్ణిమ పర్వాన్ని ఆదిలో జగద్గురువైన శంకరాచార్యులు ఏర్పాటు చేశారని చెప్తారు ఈ రోజు చేసే పూజ విశేషమైనది ఈ రోజు గురువును ఇలా పూజిస్తారు కొత్త అంగవస్త్రం భూమిపై పరుస్తారు దానిపై బియ్యం పోస్తారు బియ్యంపై నిమ్మకాయలు ఉంచుతారు ఈ రోజు ఇలా చేస్తే ఆదిశంకరులు మరియు ఆయన నలుగురు శిష్యులు వచ్చి వాటిని అందుకుంటారని విశ్వాసం పూజ అయ్యాక ఆ బియ్యం తలా పిడికెడు తీసుకువెళ్లి తమ ఇళ్లలో ఉన్న బియ్యంలో కలుపుకుంటారు ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు మునిశ్రేష్ఠుడైన వ్యాసమహాముని జన్మతిథి కావున ఆ మహానుభావుని యొక్క జన్మదినం మానవ చరిత్రలోనే అది ఒక అపూర్వమైన ఆధ్యాత్మికపరమైన మహాపర్వదినంగా విరాజిల్లుతుంది అసలు ఆషాఢశుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత పురాణ కథ వింటే సకల పాపాలు పోయి కోరిన కోరికలు తీరతాయి బ్రహ్మాండ పురాణంలో నారదుడు వైశంపాయనుడికి గురుపౌర్ణమి విశిష్టతను ఈ విధంగా వివరిస్తాడు పూర్వం వారణాసిలో పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారు ఆయన పేరు వేదనిధి భార్య పేరు వేదవతి వీరిరువురు ఎల్లప్పుడూ చక్కని ఆధ్యాత్మిక చింతనతో భక్తి జ్ఞానము కలిగి జీవించేవారు వారు సంతానం కోసం ఎన్నో నోములు నోచినా ఎన్నో వ్రతాలు చేసినా సంతానం కలగలేదు ఇలా ఉండగా ఒకరోజు ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో వ్యాసభగవానులు రహస్యంగా గంగానదికి స్నానానికై వస్తూ ఉంటారని వేదనిధి తెలుసుకున్నాడు ఎలా అయినా వ్యాసమహర్షి దర్శనం పొందాలని ప్రతిరోజు వెయ్యి కళతో వెతకటం ఆరంభించాడు ఒకరోజు నదీ తీరాన ఒక భిక్షువు రూపం ధరించిన వ్యక్తిని దర్శిస్తాడు వెనువెంటనే వేదనిధి అతని పాదాలను ఆశ్రయిస్తాడు దానికి ఆ భిక్షువు ఛేదరించుకుని కసురుకుంటాడు అయినా సరే పఠిన పాదాలను మాత్రం విడవకుండా మహానుభావా తమరు సాక్షాత్తు వ్యాస మహానుభావులని నేను గ్రహించాను అందుచేత మిమ్మల్ని శరణు కోరుచున్నాను అంటాడు ఆ మాటలు విన్న ఆ అజ్ఞాత భిక్షువు గంగానది ఒడ్డువైపుకు నలువైపులా చూస్తూ ఇంకా ఎవరైనా చూస్తున్నారేమోనని తలిచి వెంటనే వేదనిధిని ఆఫ్యాయంగా చేరదీసి నా యొక్క రహస్యం మాత్రం ఎవరికీ తెలియనేకూడదు అని ఎంతకీ నీకు ఏం వరం కావాలో కోరుకో అంటాడు దానికి బ్రాహ్మణుడు మహానుభావ రేపు నా తండ్రి గారి పితృకార్యం దానికి తమరు బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక రావాలని కోరతాడు అందుకు వ్యాసమహర్షి సరేనని ఒప్పుకుంటాడు అనంతరం ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వ్యాధనిధి తన భార్యామనికి గంగానది తీరాన జరిగిందంతా వివరిస్తాడు మరుసటి రోజు ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి వచ్చిన వ్యాస వ్యాసభగవానుణ్ణి ఆ దంపతులు సాదరంగా లోనికి ఆహ్వానించి ఆసనంపై కూర్చోబెట్టి అతిథి సత్కారాలతో వారిని పూజించి అనంతరం వారి దేవతాచనకు సాలగ్రామము తులసీ దళాలు పూలు మున్నగు ద్రవ్యాలు సిద్ధం చేస్తారు వారి పూజ అనంతరం ఎంతో శుచిగా మడిగా సర్వ వంటకాలను సిద్ధపరిచి శ్రాద్ధ విధులను విధి విధానంగా నిర్వహిస్తారు అనంతరం ఆ దంపతులు ఆ భగవానుడికి సాష్టాంగ దండ ప్రమాణం చేస్తారు వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషపడిన మునిశ్రేష్ఠుడు ఓ పుణ్య దంపతులారా మీకు ఏం వరం కావాలో కోరుకోండి అంటాడు అందుకు ఆ దంపతులు ఓ మహానుభావ మేము పుత్రసంతానం కోసం ఇంతవరకు నోతని నోము లేదు చేయని వ్రతం లేదు అయినా సంతాన భాగ్యం మాత్రం కలగలేదు అని చెప్తారు దానికి వ్యాస భగవానుడు ఓ ఆదర్శ దంపతులారా అందుకు మీరు చింతింపవలసిన పనిలేదు త్వరలోనే మీకు తేజోవంతులు ఐశ్వర్యవంతులు అయిన పది మంది పుత్ర సంతానం కలిగి మీరు చక్కని సుఖజీవనంతో జీవితంలో ఎన్నో సుఖభోగాలు అనుభవిస్తూ చివరకు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని ఆశీర్వదించి తిరిగి ప్రయాణమవుతున్న భగవానుడితో ప్రభు తిరిగి తమ దర్శన భాగ్యం మాకు ఎలా కలుగుతుంది అని వేదనిది ప్రశ్నిస్తాడు దానికి వ్యాసమహర్షి ఇలా అంటాడు ఓ ఆదర్శ దంపతులారా నన్ను మరలా మరలా దర్శించాలని మీకు కోరికగా ఉన్నదని నాకు అర్థమవుతుంది నేను చెప్పేది శ్రద్ధగా వినండి ఎవరైతే ఎప్పుడైతే ఎక్కడైనా సరే మన వేద వేదాంగాల యొక్క రహస్యాలను ఇతిహాసాల యొక్క అర్థాలను ఉపదేశిస్తూ ఎవరైతే ఉంటారు అతనే నా యొక్క నిజస్వరూపమని తెలుసుకొని అలాంటి వాణిని సాక్షాత్తు వ్యాసమూర్తిగా భావించి పూజించవలెను అలాంటి గురువులలో నేను ఎల్లప్పుడూ ఉంటాను కాబట్టి గురువులు నా అనుగ్రహం లేనిదే ఏ విషయాన్ని చెప్పలేరు అలాంటి గురువులను ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు వారికి గురుపూజ చేసి వారిని పూజించాలి అంటాడు అది విన్న వేదనిది మరోమారు వ్యాసభగవానుణ్ణి ఇలా ప్రశ్నిస్తాడు మహాత్మా తమను ఏ రోజు ఎలా పూజించాలి అని అడుగుతాడు దానికి వ్యాసభగవానుడు ఓ బ్రాహ్మణోత్తమ నేను జన్మించిన ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజు ఈ గురువులను ఆ రోజు శ్రద్ధాభక్తులతో పూజ చేయాలి అని చెప్తాడు ఇది బ్రహ్మాండ పురాణంలోని గురు పౌర్ణమి విశిష్టత తెలిపే పురాణ కథ ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో గులాబీ రేకులు లేదా వ్యాపాకులు వేసుకుని స్నానం చేస్తే సకల దోషాలు తొలగిపోతాయి ఈ రోజు ఇలా చేస్తే మానసిక బలం పెరుగుతుంది మన శరీరానికి అంటుకున్న పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది మన ఒంట్లో నుండి అన్ని శక్తులు పోతాయి మన దేహానికి తెలియని దివ్య శక్తి వస్తోంది దేనినైనా సాధించే మనోధైర్యం వస్తోంది దైవిక శక్తులు మీకు తోడుగా ఉండి అన్ని పనుల్లో విజయం కలిగేలా దీవిస్తారు ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లే ఆ తరువాత మనకు జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు అలాంటి గురువులని పూజించటం కోసం నిర్ణయించిన తిథి ఈ గురు పౌర్ణమి ఈ గురు పౌర్ణమిని హిందువులు ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు మన హిందూ మత గ్రంథాల ప్రకారం ఆషాఢశుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు ఇదే రోజు వ్యాసమహాముని జన్మతిథి కావున ఈ మహా మహాపర్వదినంగా అనాది కాలం నుండి భావిస్తున్నారు రోజు వ్యాసమహర్షిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని నమ్మకం గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా పూజించే సంస్కృతి మనది గు అంటే అంధకారం చేకటి అని అర్థం రు అంటే తొలగించటమని అర్థం అజ్ఞానాంధకారాలు తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనటంలో ఎటువంటి సందేహం లేదు ఆదియోగి ఆదిగురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి రోజు సప్త ఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెప్తుంది మరి ఎంతో విశిష్టత ఉన్న ఈ గురు పౌర్ణమి రోజున ఏ ఆకు తింటే గంటలో మీ ఇల్లు సిరుల వర్షంతో నిండిపోతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఆషాఢ పౌర్ణమి రోజు దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా చరిత్ర చెప్తోంది మన తెలుగు నెలల్లో ఆషాఢ మాసానికి ఓ ప్రాధాన్యత ఉంది పూర్వాషాఢ నక్షత్రంలో కూడిన పౌర్ణమి ఉన్న నెలయే ఆషాఢ మాసం ఇది తెలుగు సంవత్సరములలో నాలుగో మాసం దీనిని శూన్యమాసమని కూడా అంటారు వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలోకి వచ్చే నెల అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు దాంతో దక్షిణాయనం మొదలవుతుంది ఏ వ్యక్తికైనా మొదటి గురువు తల్లే ఆ తరువాత మనకు జ్ఞానాన్ని అందించి ఏది మంచో ఏది చెడో చెప్పేవారు గురువులు అలాంటి గురువులని పూజించటం కోసం నిర్ణయించిన తిథి ఈ గురు పౌర్ణమి గు అంటే అంధకారం లేదా అజ్ఞానం రువు అంటే నిరోధించుట లేక నశింపచేయుట లేదా పారద్రోలుట అని అర్థం అంటే గురువు అనే పదానికి అజ్ఞానాన్ని నశింపచేయువారు అనే అర్థం వస్తుంది అజ్ఞానమనే చీకట్లు తొలగించి మనలో జ్ఞానజ్యోతిని వెలిగించే మహోన్నత వ్యక్తి గురువు గురుబ్రహ్మ గురుర్విష్ణువు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ భారతీయ సంస్కృతి గురువును త్రిమూర్తలతో పోల్చింది ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు పౌర్ణమి రోజు పూర్ణచంద్రబలంతో చంద్రుడు ఉంటాడు చంద్రుడు పూర్ణచంద్ర పూర్ణచంద్రబలంతో చంద్రుడు ఉన్నప్పుడు మనస్సు పరిపరి విధములుగా ఆలోచింపచేస్తుంది ఇదే సమయంలో సముద్రం ఆటుపోటుకు గురి అవుతూ ఉంటుంది అలానే మన శరీరంలో ఉన్న నీటిపై కూడా ఈ ప్రభావం ఉండటం వల్ల మనసులో నిలకడలేక మనస్సు పరిపరి విధములుగా ఆలోచిస్తుంది మన విజయాలకు కారణం మన ఆలోచనలే ఇలా పౌర్ణమి రోజు అంటే ఆషాఢ పౌర్ణమి రోజు మనసు పరిపరి విధాలుగా పోకుండా నిలకడగా ఉండటం కోసం చిన్న పరిహారం పాటిస్తే చాలా మంచిది దీన్ని రాహుకాలంలో చేయాలి ఈ పౌర్ణమి ఏ వారం రోజు వస్తుందో ఆ రోజు రాహుకాలంలో ఈ పరిహారం చేస్తే మనక్కారకుడైన చంద్రుణ్ణి కంట్రోల్ చేసి చక్కని ఆలోచనలతో విజయాలు అందేలా చేసుకోవచ్చు ఆషాఢ పౌర్ణమి రోజు మనక్కారకుడైన చంద్రుడు ధనుస్సు రాశిలో మకర రాశిలో సంచరిస్తూ ఉంటాడు మరి పౌర్ణమి రోజున అంటే ఆషాఢ పౌర్ణమి రోజున మన మనస్సు పరిపరి విధాలుగా మారకుండా నిలకడగా ఉండటం కోసం ఈ ఒక్క ఆకుని తింటే చాలు మీ మనస్సు నిలకడ చెంది మీకు మీ జీవితాన్ని మార్చుకోవటానికి గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయి అంతేకాదు ఒక గంటలోనే మీరు మంచి శుభవార్తలను వింటారు లేదా డబ్బును పొందుతారు అయితే ఈ ఆకును మీరు ఈ గురు పౌర్ణమి రోజున వచ్చే రాహుకాలంలో తినాలి ఈసారి గురు పౌర్ణమి ఆదివారం వస్తుంది జూలై ఇరవై ఒకటో తేదీ ఆదివారం రాహుకాలం వచ్చి సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ గంటన్నర సమయంలో మీరు ఈ ఆకును తింటే చంద్రుడి చెడు ప్రభావం మీ మనస్సుపై పడకుండా ఉంటుంది అంతేకాదు ఈ ఆకును తినటం వల్ల మీ జ్ఞాపకశక్తి కూడా వృద్ధి చెందుతుంది ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి గురు పౌర్ణమి రోజున రాహుకాలంలో లేదా రాహుకాలం ప్రారంభం కాకముందే ఒక తమలపాకును తీసుకొని దానిపై చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ ఆకును బెల్లాన్ని శివుడి పటం ముందు ఉంచండి గురుపౌర్ణమి రోజున ఉదయాన్నే దీపారాధన చేసుకుంటారు కాబట్టి ఈ ఆకును బెల్లాన్ని శివుడి పటం ముందు ఉంచి పూజ చేసి రాహుకాలంలో ఈ ఆకును బెల్లాన్ని తినండి తమలపాకు బెల్లం కలిపి తినటం వల్ల మీ శరీరం ఉత్తేజితం చెందుతుంది అంతేకాదు తమలపాకు తినటం వల్ల మీ ఆరోగ్య సమస్యలు కూడా చాలా వరకు పటాపంచలవుతాయి జ్ఞాపక శక్తి కూడా వృద్ధి చెందుతుంది గురు పౌర్ణమి రోజున ఈ తమలపాకు బెల్లంతో పాటు ఇంకొక పదార్థం కూడా తినటం వల్ల చంద్రుడి చెడు ప్రభావం నుండి మీరు బయటపడగలుగుతారు ఆషాఢ పౌర్ణమి జూలై ఇరవై ఒకటి ఆదివారం కావున ఆదివారం ఉదయం మూడు స్పూన్ల పచ్చి శనగలు మూడు స్పూన్ల నల్ల నువ్వులు ఈ రెండింటినీ కలిపి నీటిలో నానబెట్టండి ఇక ఈరోజు సాయంత్రం రాహుకాలం సమయంలో అంటే ఆదివారం రాహుకాలం గంటనర సమయం ఉంటుంది ఈ గంటనర సమయంలో ఈ నానబెట్టిన శనగలు నల్ల నువ్వుల పైన నాలుగు లేదా ఐదు చుక్కలు తేనె కలుపుకొని తినండి ఈ విధంగా ఎవరైతే ఆషాఢ పౌర్ణమి రోజు రాహుకాలంలో తింటారు అలాంటి వారి మనస్సు సక్రమంగా ఆలోచనలు చేస్తూ భవిష్యత్తులో అద్భుత నిర్ణయాలు తీసుకోవటానికి సహకరిస్తుంది మీ ఆలోచనలే మీ విజయాలకు కారణం అంతేకాదు ఆషాఢ పౌర్ణమి రోజు ఇలా తినటం అదృష్టంగా భావిస్తారు జూలై ఇరవై ఒకటో తేదీ ఆదివారం రాహుకాలం వచ్చి సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈ గంటనర సమయంలో ఈ నానబెట్టిన శనగలు నల్ల నువ్వుల్లో నాలుగు లేదా ఐదు చుక్కలు తేనె కలిపి తినండి ఇలా ఆషాఢ పౌర్ణమి రోజు తింటే ఎంతో మంచిది ఇలా ఈ సమయంలో తింటే అన్ని శుభాలే కలుగుతాయి ఇలా చేయటం వల్ల మనసుకు శక్తిని ఇచ్చి మంచి ఆలోచనలు వచ్చేలా దోహదపడుతుంది దీనిని ఆషాఢ పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరం తప్పక పాటిస్తే చాలా మంచిది ఈ రోజు రాత్రి సమయంలో అంటే పౌర్ణమి గడియల్లో పాలను గ్లాస్ తీసుకొని గిన్నెలో పోసి అందులో బెల్లం వేసి కలిపి ఐదు లేదా ఆరు యాలకులను దంచి అందులో వేయాలి ఇక ఆ గిన్నెను చంద్రకిరణాలు పడే చోట ఉంచి ఓం క్లీం లం శ్రీ సాయి సుఖప్రదాయని నమ అని జపించి తరువాత ఆ పాలను తాగండి ఇలా ఎవరైతే ఈరోజు చేస్తారో అద్భుతమైన శక్తి వారి శరీరంలోకి ప్రవేశిస్తుంది వారు ఆరోగ్యంగా జీవిస్తారు ఈ రోజు ఎవరైతే సూర్యోదయం వేళ ఉపవాసం ప్రారంభించి చంద్రోదయం వేళకు ఉపవాసం ముగించి చంద్రోదయాన్ని చూసి పూజ ముగించుకొని ఆ తరువాత ఆహారాన్ని స్వీకరిస్తారు అలాంటి వారి పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది భోగభాగ్యాలు సిరి సంపదలు కలుగుతాయి ఈ రోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో ఎవరైతే పూజా ఆవు ఆవునేతితో దీపారాధన చేస్తారో అలాంటి వారికి సుఖ సంతోషాలు కలుగుతాయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఈరోజు సాయిబాబా గుడిలో అభిషేకం జరుగుతుంటే ఒక్కసారి చూసినా మీకున్న అన్ని బాధలు పోతాయి ఈ రోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఆదాయం లేక ఇబ్బందులు పడేవారు గురు పౌర్ణమి రోజు శనగలు తీసుకొని దారంతో దండలా కట్టి ఎక్కడైనా ఆలయంలో దత్తాత్రేయుని విగ్రహం మెడలో వేయండి కాబట్టి ఈ రోజు ఎవరైతే శనగలను దారంతో దండలా కట్టి ఆ దండను దత్తాత్రేయుల వారి మెడలో వేస్తారు వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఈ గురు పౌర్ణమి రోజు ఇంట్లో పిల్లలు దక్షిణామూర్తి పటం ముందు తెల్లటి పుష్పాలు ఉంచాలి తరువాత పటికబెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకుంటే దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల మీరు చదివే విద్యలలో తిరుగులేని విజయాన్ని పొందుతారు ఈ ఆషాఢ పౌర్ణమి రోజు కాక ఆటంకాలు ఎదురవుతున్నా పెళ్లి కావటం లేదు అని బాధపడేవారు సంబంధాలు చేతి వరకు వచ్చి జారిపోతుంటే ఈరోజు బియ్యపు పిండిలో కొద్దిగా నీరు కలిపి ఒక కోకిల బొమ్మ వచ్చేలా చేసి ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పటకబెల్లం నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల త్వరలో అన్ని ఆటంకాలు తొలగి వివాహం అవుతుంది దీనిని కోకిల వ్రతం అంటారు ఈ ఆషాఢ పౌర్ణమి రోజు ఆ మహాశివుడు ధ్యానంలోకి వెళ్లిపోతాడు ఆయన జటాజూటంలో ఒక శక్తి ఉంటుంది ఈ రోజు శివుడు ధ్యానంలో ఉన్నటువంటి ఫోటో మీ ఇంట్లో ఉంటే ఆ ఫోటో దగ్గర తెల్లటి పుష్పాలు ఉంచండి ఇలా చేస్తే సంవత్సరం మొత్తం ఆ మహాశివుడి అనుగ్రహం ఉంటుంది అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అంతేకాదు రోజు శివుడు ధ్యానంలో ఉన్న ఫోటోను కానీ మీ ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకుంటే మీకున్న అన్ని సమస్యలు పోతాయి సంవత్సరం మొత్తం మీకు అద్భుతంగా కలిసి వస్తుంది ఇక ఆషాఢ పౌర్ణమి మరియు గురు పౌర్ణమి రోజు తప్పక చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం ఇక ఈ ఆషాఢ పౌర్ణమి రోజు కొన్ని పనులు చేయటం ద్వారా సంపదలకు దేవత అంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు దీనికోసం ఒక కుండలో మంచినీటిని తీసుకొని రావి చెట్టుకు ఆ నీటిని సమర్పించండి ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెప్తారు ఇక ఈ ఆషాఢ పౌర్ణమి రోజు సాయంత్రం వేళల్లో భార్యాభర్తలు కలిసి చంద్రుణ్ణి దర్శనం చేసుకొని ఆ చంద్రుణ్ణి పూజిస్తే వారి దాంపత్య జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి ఇక ఆషాఢ పౌర్ణమి సాయంత్రం వేళల్లో తులసి మొక్క ముందు స్వచ్ఛమైన ఆవు నేతితో దీపం వెలిగించటం వల్ల అదృష్టం కలిగిస్తుంది ఇక ఈ ఆషాఢ పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఈ పనులు మాత్రం చేయకూడదు అలా చేస్తే దరిద్రాన్ని కలిగిస్తుంది ఆషాఢ పౌర్ణమి రోజు దానం చేయటం ఎంతో శ్రేయస్కరమని చెప్తారు అయితే ఈ రోజు ఇంటికి వచ్చిన బిచ్చగాలను కూడా ఖాళీ చేతులతో తిరిగి పంపించకూడదంటారు హిందూ మతంలో దాతృత్వానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది దీనిని గ్రంథాలలో కూడా ప్రస్తావించారు ఈ రోజుల్లో పేదలకు లేదా అవసరం ఉన్న వారికి వస్తువులను దానం చేయటం ద్వారా మీరు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు అలాగే ఈ రోజు ఇంటికి వచ్చే వ్యక్తికి ఏదైనా చిన్నదైనా దానం చేయండి ఇక ఈ ఆషాఢ పౌర్ణమి రోజున వృద్ధులను లేదా స్త్రీని పొరపాటును కూడా అవమానించకూడదు వాస్తవానికి గురు పౌర్ణమి మీ పెద్దలను గౌరవించాలని మీకు బోధిస్తుంది అయితే ఈ రోజున పెద్దలను అవమానించే వైఖరి మీకు ఉంటే సాధారణ జీవితంలో ఈ చర్యలు హానికరాన్ని కలుగజేస్తాయి కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల దేవతల అనుగ్రహాన్ని పొందండి